శ్రీనిధి రీజనల్ మేనేజర్, నా పేరు రామదాస్ అండి, నిజామాబాద్ జిల్లాకు సంబంధించి. సో నిజామాబాద్ జిల్లా శ్రీనిధిలో రాష్ట్రంలోనే మొదటి స్థానంగా గత 10 సంవత్సరాలుగా కంటిన్యూషన్ అవుతూ ఉంది. అప్పులు ఇవ్వడంలో కావచ్చు, రికవరీలు కావచ్చు, సో ఇతర కార్యక్రమాలు చేయడంలో కావచ్చు, అన్ని రకాల కార్యక్రమంలో రాష్ట్ర స్థాయిలో జిల్లా మొదటి స్థాయిలో ఉంది. దీనికి కారణం ఏంటంటే కింది గ్రామ స్థాయి నుంచి దాదాపు డిఆర్డిఓ సార్ వరకు ప్రతి ఒక్కరు కూడా కష్టపడి దానికి సంబంధించిన లోన్స్ ఎలా ఇవ్వాలి, తర్వాత ఏ విధంగా రికవర్ చేయాలి, తర్వాత ఏ విధంగా ప్రతి సభ్యురాలకు జీవనోపాధికి ఉపయోగపడాలి అనేది ప్రతి ఒక్కరు కూడా సహకరిస్తూ దానికి సంబంధించిన 100% జీవనోపాధులు ఉత్పత్తి పెంచడం కోసం, సభ్యురాల యొక్క ఆదాయం పెంచడం కోసం ప్రతి కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. సో ఇందులో భాగంగా ఏంటంటే ప్రతి రూపాయి కూడా చాలా విలువగా ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ప్రతి రూపాయి సభ్యురాలకి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది కాబట్టి ప్రతి రూపాయి కూడా తగిన సమాధానంతో పారదర్శకంగా ఇట్టి రుణాలు ఇవ్వటం అనేది జరుగుతూ ఉంది. అదే రీతిగా ఇక్కడ రికవరీ కూడా జిల్లాలో బాగుంది. సో ఈ సంవత్సరం గాను ఇంకా మనం కొద్ది సమయం ఉంది, ఇంకొక 20-30 రోజులు ఉంది. ఈ 30 రోజుల్లో మిగిలిన గ్యాప్ ఏదైతుందో మన జిల్లాలో, ఆ గ్యాప్నంతా కూడా ఫుల్ఫిల్ చేసి ఈ సంవత్సరం కూడా 100% చేసుకొని ఈ సంవత్సరం కూడా రాష్ట్రంలోనే మొదటి స్థానం ఉంచే విధంగా ప్రతి ఒక్కరు కూడా ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంది. ఈవెన్ మనకు నూతనంగా వచ్చిన డిఆర్డిఓ సార్ కూడా, అడిషనల్ డిఆర్డిఓ సార్ కూడా, అదేవిధంగా డిపిఎంలు, ఏపీఎంలు, సీసీలు, వివోఏలు, శ్రీనిధి సిబ్బంది అందరు కలిసి దీన్ని ముందుకు తీసుకెళ్ళటం. తర్వాత ప్రతి కార్యక్రమాన్ని ప్రతి సభ్యురాలికి ప్రతి సంవత్సరం నూతన జీవనోపాధులు వాటి కోసం తక్షణమే లోన్ ఇవ్వడం గురించి ఇవ్వడం జరుగుతుంది. శ్రీనిధిలో సులభమైన వాయిదాలు, సులభమైన వడ్డీతో లోన్లు ఇవ్వడం జరుగుతుంది. ఇప్పటివరకు మన జిల్లాలో అట్లవిధంగా రాష్ట్రం మొత్తం మీద దాదాపు 5,000 కోట్ల రూపాయల వరకు మనం లోన్స్ ఇవ్వడానికి ప్రణాళికలు చేయడం జరిగింది. పెద్దలు గౌరవనీయులు ఎండి గారు, అదేవిధంగా డీజీఎంలు, తర్వాత జెడ్ఎంలు అందరూ కూడా కలిసి దీనికి సంబంధించిన ప్రణాళికలు వేయడం అనేది జరుగుతూ ఉంది. ఆ ప్రకారంగా పనిచేస్తూ ఉన్నాం. సో దీనికి గాను ఇంకా ప్రతి సంవత్సరం ఒక కార్యక్రమం నూతనంగా, అంటే అంతకుముందు డైరీ తీసుకున్నాము, మొత్తం ఈ సంవత్సరము సోలార్ తీసుకున్నారు, ఆ తర్వాత ర్యామ్ ల్యాంప్ తీసుకున్నాం, ఆ తర్వాత రకరకాల అంటే ఇంకా ఎక్కువ సభ్యుల యొక్క జీవనోపాధులు పెంచడానికి ఏం చేస్తే బాగుంటుందని చేయడం జరుగుతుంది. ఇంకా నూతనంగా సభ్యులు ఏదైతే కోరుకుంటున్నారో వాళ్ళను ఇంకా అట్టి కార్యక్రమం యొక్క అభివృద్ధి ఆదాయం పెంచడం కోసం అట్టి కార్యక్రమాన్ని కూడా శ్రీనిధిలో నూతనంగా తీసుకోవడం అనేది జరుగుతూ ఉంది. సో ఆ ప్రకారం చేస్తాం. తర్వాత శ్రీనిధికి సంబంధించి మన శ్రీనిధి యాప్ అనేది ప్రతి సభ్యురాలు ఇన్స్టాల్ చేసుకొని మొబైల్లో తను ఎంత అప్పు తీసుకున్నది, ఎంత కట్టింది, ఇంకెంత కట్టాల్సిన అవసరం ఉంది అనేది సభ్యురాలు చేతుల్లోనే తన లెక్కలు మొత్తం చూసుకోవాల్సిన అవసరం ఉంది. సో అది అంతా కూడా జరుగుతూ ఉంది, ఇప్పటి వరకు చేయడం జరుగుతూ ఉంది. అదే కాకుండా ఈవెన్ శ్రీనిధిలో ఎలక్ట్రానిక్ సంబంధించిన డాక్యుమెంట్ కూడా చేయడం జరుగుతుంది. ఈ సంవత్సరం గాను దాదాపు రాష్ట్రంలోనే నిజామాబాద్ జిల్లా దాంట్లో ప్రథమ స్థానంగా కొనసాగుతూ ఉంది డాక్యుమెంట్ అప్డేషన్ చేసే విషయంలో. సో ఆ ప్రకారంగా కూడా జిల్లా ముందుకెళ్తూ ఉంది. సో అట్లాగే ప్రతి సంవత్సరం కూడా శ్రీనిధి అన్ని జిల్లాల కంటే మెరుగైన ఫలితాలు ఇస్తూ మొదటి బహుమతిగా తీసుకోవడం జరుగుతుంది. సో ఈ సంవత్సరం కూడా అది తీసుకోవడానికి మేము సహాయశక్తులుగా ప్రయత్నం చేసి ఎక్కడైతే గ్యాప్ ఉందో ఈ గ్యాప్నంతా కూడా ఈ వారం రోజుల్లో పూర్తి చేయడం కోసం అని చెప్పేసి సిబ్బందికి తగు రీతిగా మన జిల్లాధికారి, మన డిఆర్డిఓ సార్ ఆధ్వర్యంలో, అడిషనల్ డిఆర్డిఓ గారి ఆధ్వర్యంలో జూమ్ కాన్ఫరెన్స్లు, తర్వాత గూగుల్ మీట్లు, తర్వాత మీ రివ్యూ మీటింగ్స్ ఏర్పాటు చేస్తూ ఈ వారం 10 రోజుల్లో మిగిలిన బ్యాలెన్స్ను కూడా 100% కంప్లీట్ చేసి ఈ సంవత్సరం కూడా మొదటి బహుమతి పొందే విధంగా అందరం కూడా ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంది.